అవును మామయ్య, బావని భర్తగా ఒప్పుకోవడం నీ కూతురికి ఇష్టమో కాదో నువ్వు తెలుసుకోలేదు. మరదల్ని భార్యగా చేసుకునే ముందు తన అభిప్రాయం అంటే నేను అడగలేదు.
మనం అడగలేదు సరేరా, కనీసం అదేనా చెప్పొచ్చు కదా.
చెప్పే అవకాశం నువ్వు ఎప్పుడు ఇచ్చావు మావయ్య? ఎంతసేపు ఆడపిల్లని తలదించుకుని కాలేజీకి వెళ్ళరండి అని చెప్పే తల్లిదండ్రులే కానీ కనీసం ఇంట్లోనైనా తలెత్తి అభిప్రాయం చెప్పే స్వేచ్ఛ ఇచ్చేవాళ్ళు ఎంతమంది? అందుకే కొడుకు సిగరెట్లు కాల్చే విషయం కిళ్ళి కొట్టు వాడు బాకీ అడిగేదాకా తండ్రికి తెలీదు. కూతురు ఎవరినో ప్రేమించిన విషయం వాడితో ఏ మార్నింగ్ షోలోనూ కనిపించే వరకు తల్లికి తెలీదు. తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య సరైన అవగాహన ఉంటే ఏ ఆడపిల్ల అరుణ్లా పీటల మించి లేచిపోదు. చూడు మావయ్య, అరుణ్ తిరిగి వచ్చినందుకు సంతోషించు, బతికున్నందుకు బాధపడకు.
బాధ కాక నాకు మిగిలింది ఏంట్రా? దాన్ని తీసుకెళ్తే ఆ ఊళ్ళో జనం ముందు తలెత్తుకుని ఎలా తిరగలను?
శేఖరం గారు అమ్మాయి తిరిగి వచ్చిన విషయం మాట్లాడుకునేంత తీరిక జనానికి లేదు మావయ్య. అయినా నీ తలం జాతీయ జెండా కాదు, ఎత్తుకు తిరిగినా దించుకు తిరిగినా జాతి మొత్తం నిలబడి చూడ్డానికి. కూతుర్ని కంటే పెళ్లి చేసి అత్తవారింటికి పంపించి కన్నీళ్లు పెట్టుకోవడమే కాదు మావయ్య, మోసపోయి కన్నవాళ్ళ దగ్గరికి వస్తే కన్నీళ్లు తోడవడానికి కూడా సిద్ధంగా ఉండాలి.